ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒకటి ఉంది. తిరుపతి జిల్లాకి పీడిని నేను. సో మనము ఇక్కడ ఈ జిల్లాలో దాదాపు ఇప్పటి వరకు రెండు వేల హెక్టార్ల వరకు మనకు ఈ ఏపీఎంఐపి ద్వారా పండ్ల తోటలకి, కూరగాయలకి, మల్బరీ వీటికన్నిటికి కూడాను ప్రభుత్వము సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉన్నది. సో దీనిలో ప్రధానంగా ఐదు ఎకరాలు లోపున్న రైతులకైతే తొంభై శాతం రాయితీ, ఐదు ఎకరాల కన్నా ఎక్కువ ఉండే వాళ్ళు ఎక్కువ ఉండి పది ఎకరాలు లోపు ఉండే వాళ్ళకి డెబ్బై శాతం రాయితీ డ్రిప్ ఇరిగేషన్ పరి పరికరాలకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వేరుశెనగకి స్ప్రింక్లర్ పైపులు కూడా వాడతారు. ఈ స్ప్రింక్లర్స్కి వచ్చేసరికి ఐదు ఎకరాల కన్నా లోపున్న రైతులకి యాభై ఐదు శాతం రాయితీ, ఐదు ఎకరాల కన్నా ఎక్కువ ఉండి పది ఎకరాలు లోపు ఉండే వాళ్ళకి నలభై ఐదు శాతం రాయితీ ఇచ్చి ప్రభుత్వం ఈ మైక్రో ఇరిగేషన్ ప్రోత్సహించడానికి రాయితీ ఇస్తున్నది. సో దీనిలో భాగంగా రైతులు వాళ్ళు రైతు భరోసా కేంద్రాల్లో వాళ్ళ ఆధార్ చేసుకుంటే తర్వాత ప్రభుత్వం ఆమోదించిన కంపెనీల ద్వారా వాళ్ళకి పరికరాలను సప్లై చేసి నాన్ సబ్సిడీ కట్టిన తర్వాత ఇన్స్టలేషను ఇవన్నీ కూడాను ప్రాసెస్ అంతా కూడాను ప్రభుత్వము చర్యలు తీసుకుంటుంది. సో ఇప్పుడు మనకి ఈ ప్రాంతంలో కోట, వాకాడు, చిల్లకూరు ప్రాంతంలో మనకి పుచ్చ ఎక్కువగా సాగు చేస్తున్నారు. వీటికి నార్మల్గా కాలువల ద్వారా మనం ఇరిగేషన్ ఇచ్చేదానికన్నా ఈ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చే మనము నీటి సదుపాయం కానీ కల్పిస్తే దిగుబడి పెరగడంతో పాటు ఎరువులను కూడా ఆధార చేసుకు ఆదా ఆదా చేసుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ స- సదుపాయాన్ని ప్రభుత్వం ఇస్తున్న రాయితీని సద్ సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.